నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Public Authority for Civil Information తన యొక్క ప్రయత్నాలను కొనసాగిస్తూ ఉంది. కువైట్లో ఎవరైతే అడ్రస్ అప్డేట్ చేసుకొని కువైటీలు మరియు ప్రవాసుల యొక్క బతాకాలను నిలిపివేస్తూ ఉంది. వివరాలేకి వెళితే ఆస్తి కూల్చివేత లేదా యజమాని యొక్క అభ్యర్థన కారణంగా ఐదు వందల తొమ్మిది మంది వ్యక్తుల నివాస చిరునామాలను నిలిపివేస్తూ ఉన్నట్లు Public Authority for Civil Information ప్రకటించింది. కువైట్ అధికారిక గెజిట్ వార్తాపత్రికలో కూడా ఈ యొక్క ప్రకటనను ఇచ్చామని చెప్పేసి అధికారులు తెలిపారు. ప్రభావితమైన వారు తమ యొక్క అడ్రస్ను అప్డేట్ చేసుకోవడానికి అధికారిక గెజిట్లో ప్రచురించబడిన తేదీ నుంచి ముప్పై రోజుల లోపు ప్రధాన కార్యాలయాన్ని సందర్శించి వారు అవసరమైన సహాయక పత్రాలు అందించాలని చెప్పి, అలా చేయడంలో విఫలమైతే పంతొమ్మిది వందల ఎనభై రెండు చట్టం నెంబర్ ముప్పై రెండులోని ఆర్టికల్ ముప్పై మూడు ప్రకారం జరిమానా విధించబడుతుందని చెప్పి, ఇది ఒక్కొక్క వ్యక్తికి వంద దినార్ల వరకు జరిమానా విధించబడుతుందని చెప్పేసి, అంటే నెలకు ఇరవై దినార్ల చొప్పున జరిమానా విధించే అవకాశం ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు బతాకా తీసుకున్నప్పుడు ఒక అడ్రస్లో ఉండి బతాకా తీసుకున్న తర్వాత వేరే అడ్రస్కు మీరు మారి ఉంటే కానీ మీ యొక్క అడ్రస్ను అయితే మీరైతే మార్చుకోండి అన్న. మీ యొక్క భవన యజమానితో మాట్లాడి రెంటల్ అగ్రిమెంట్ తీసుకొని దాన్నైతే మీరు ఆ యొక్క Public Authority for Civil Information కార్యాలయంలో బతాకా ఆఫీసులో సమర్పించాల్సి ఉంటుంది. లేకపోతే మీ యొక్క బతాకాలను తాత్కాలికంగా నిలిపివేస్తారు. దీంతో మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.